అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానళ్లకు స్వాగతం. ఈరోజు మనం ఎమ్,రామానుజాచారి గారు రచించిన సరికొత్త శ్లోకం అనే కథను విందాం. ఈ కథ జూన్ రెండు వేల పన్నెండు చందమామలో ప్రచురింపబడింది. రాజుల సేవ కత్తిమీది సాము లాంటిది. కాళిదాసును ప్రాణంతో సమానంగా చూసుకునే భోజరాజుకు కూడా కాళిదాసుపై ఏదో ఆగ్రహం కలిగింది. ఆ కారణంగా కాళిదాసు ధారానగరం విడిచి వెళ్ళిపోయాడు. కాళిదాసు వెళ్ళిపోయిన అనంతరం భోజరాజు పండిత పరిషత్తులో ఒక రకమైన అరాచకం ఏర్పడింది. ఆ పండితులలో ముగ్గురు చురుకైన వాళ్ళు చేరారు. వారిలో ఒకడు ఏకసంథాగ్రాహి, అంటే ఏదైనా ఒకసారి వింటే పట్టేయగలవాడు. రెండోవాడు ద్విసంథాగ్రాహి, రెండుసార్లు విని పట్టేస్తాడు. మూడోవాడు మాత్రం త్రిసంథాగ్రాహి. ఎవరైనా ఊరు పేరు లేని కవులు ఒక కొత్త శ్లోకం చదివితే భోజరాజు వారికి ఒక లక్ష పారితోషికం ఇచ్చి పంపుతూ ఉండేవాడు. కానీ ఈ ముగ్గురు చేరినాక ఈ ఆచారానికి విఘాతం కలిగింది. ఎందుకంటే ఎవరైనా వచ్చి సభలో శ్లోకం చదివితే ఏకసంథాగ్రాహి లేచి ఇది నేను విన్న శ్లోకమే అని తాను కూడా దానిని చదివేసేవాడు. అప్పటికి రెండుసార్లు విని ఉన్న ద్విసంధాగ్రాహి ఇది పాత శ్లోకమే అని తాను కూడా చదివేవాడు. అతడి వెనుకగా త్రిసంధాగ్రాహి చదివేవాడు. అది పాత శ్లోకమేనని భోజరాజుకు నమ్మకం కుదిరేది. కొత్తగా వచ్చినవాడు అవమానం పొంది వెళ్ళిపోయేవాడు. ఈ విధంగా అనేక మంది పండితులు భోజరాజు దగ్గర శ్లోకాలు చదివి బహుమానానికి బదులు పరాభవం పొంది తిరిగి వెళ్ళిపోయారు. ఇలా వెళ్ళిపోయిన వారిలో ఒకడు దూరదేశంలో ఉన్న కాళిదాసుకు తటస్థపడ్డాడు. పండితుడి అనుభవం అంతా విని కాళిదాసు చాలా చింతించాడు. తాను అక్కడి నుంచి వచ్చిన తరువాత భోజరాజు ఆస్థానం ఎలా మారిపోయింది కాళిదాసుకు చాలా స్పష్టంగా అర్థమైంది. భోజరాజుకు అతని పండితులకు తగిన శాస్తి చేద్దామని కాళిదాసు నిశ్చయించుకుని ఒక శ్లోకం రచించి పండితుడికి ఇచ్చాడు. ఈ శ్లోకం తీసుకుపోయి భోజరాజు ఆస్థానంలో చదవండి, మీకు పారితోషికం తప్పక లభిస్తుంది అన్నాడు. పండితుడు ఆ శ్లోకం తీసుకుని ధారానగరం చేరి భోజరాజు ఆస్థానానికి వెళ్ళాడు. మహారాజా, కొత్త శ్లోకం రచించాను, విని తగిన పారితోషికం ఇప్పించండి అన్నాడు పండితుడు. భోజరాజు శ్లోకం చదవమన్నాడు. పండితుడు ఈ శ్లోకం చదివాడు. స్వస్తి శ్రీ భోజరాజ త్రిభువన విదితో ధార్మికస్తే పితాభూత్ పిత్రాతే వైగృహీత నవనవతిమితా రత్నకోట్యో మదీయాః తామే దేహీతి రాజన్ సకల బుధజనై జాయతే సత్యమేతన్ నోవా జానంతి తే తన్మమ కృతిమధవా దేహి లక్షంతతో మే. శ్రీ భోజరాజుకు స్వస్తి. ధార్మికుడని మూడు లోకాల ప్రసిద్ధగాంచిన మీ తండ్రి గారు తొంభై తొమ్మిది కోట్ల రత్నాలు నావి తీసుకున్నారు, వాటిని నాకు ఇప్పించు. ఈ మాట నిజమని పండితులందరూ ఎరుగుదురు. ఒకవేళ వారు ఎరగని పక్షంలో ఈ నా శ్లోకానికి అధమం లక్షైనా ఇప్పించు. ఈ శ్లోకం వినగానే ఏకసంధాగ్రాహి మొదలైన వాళ్ళు పెద్ద చిక్కుల్లో పడ్డారు.
ఈ శ్లోకం అదివరకే తమకు తెలుసున్నట్లయితే భోజరాజు తండ్రి ఈ పండితుడి వద్ద తొంభై తొమ్మిది కోట్ల రత్నాలు తీసుకుని ఉన్నమాట తమకు అదివరకే తెలిసినట్లు సాక్ష్యం చెప్పిన వారవుతారు. ఆ మాట సమస్త పండితులకు తెలుసునని శ్లోకంలో ఉన్నది. ఆ శ్లోకం తెలియని వారికి మాత్రమే ఆ మణుల మాట తెలియకపోవాలి. తమకు ఆ శ్లోకం తెలియదన్న పక్షంలో అది సరికొత్త శ్లోకం అవుతుంది. అప్పుడు భోజరాజు పండితుడికి ఒక లక్ష మాత్రమే ఇవ్వవలసి వస్తుంది. అందుచేత సభలో అందరూ అది కొత్త శ్లోకమేనని ఒప్పుకున్నారు. భోజరాజు పండితుడికి లక్ష పారితోషికం ఇప్పించి, అయ్యా, మీరు ఈ శ్లోకం ఈ విధంగా ఎందుకు రాయవలసి వచ్చింది? దీని ఆంతర్యం ఏమిటి అని అడిగాడు. పండితుడు భోజరాజుతో తాను పూర్వం వచ్చి ఒక కొత్త శ్లోకం చదివిన సంగతి, తన కథ అంతా విని ఎవరో బ్రాహ్మడు ఈ శ్లోకం రాసి పంపిన సంగతి చెప్పేశాడు. ఏకసంథాగ్రాహి, ద్విసంధాగ్రాహి, త్రిసంధాగ్రాహి కలిసి ఆడే నాటకం భోజరాజుకు అర్థమైంది. వీరి మూలంగా ఎందరికి అన్యాయం జరిగిందో, ఈ శ్లోకం రాసి పంపినది కాళిదాసేనని భోజరాజుకు అనుమానం తగిలింది. ఆయన సపరివారంగా బయలుదేరి ఆ పండితుడి వెంట వెళ్ళి కాళిదాసును కలుసుకుని క్షమాపణ చెప్పుకొని ధారానగరానికి తిరిగి తెచ్చుకున్నాడు. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.